సాంప్రదాయ నృత్య కళలకు మన దేశం పుట్టినిల్లు. ఆ కళలను భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో ధనిత్ డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గజ్జల పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నృత్య గురువు సతీష్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలలో చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు చూపరులను ఎంతగానో అలరించాయి. ఈ సందర్భంగా నృత్య గురువు సతీష్ మాట్లాడుతూ, గజ్జల పూజ అనేది సాంప్రదాయ నృత్య కళలలో విద్యార్థులు తమ శిక్షణకు అధికారికంగా నాంది పలికే ఓ పవిత్రమైన వేడుక అని తెలిపారు. ఈ పూజలో విద్యార్థులు గజ్జలు కట్టుకొని విఘ్నేశ్వరుడు, నటరాజస్వామి పూజలు చేస్తారని వివరించారు. ధనిత్ డ్యాన్స్ అకాడమీ ద్వారా జాన్కంపేట్ గ్రామంలో కొంతమంది విద్యార్థులకు ప్రేరణి నృత్యాన్ని నేర్పించగా, శిక్షణ పూర్తి చేసుకున్న చిన్నారులకు స్థానిక శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఈ గజ్జల పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. సమాజంలో ప్రస్తుతం అంతరించిపోతున్న నృత్యాలను మళ్లీ యువతకు అందించాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చామని వారు తెలియజేశారు. తమ వద్ద నేర్చుకున్న విద్యార్థులు ఇప్పటికే ఉన్నత స్థాయికి చేరారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. గజ్జల పూజ అనంతరం చిన్నారులు ప్రదర్శించిన సాంప్రదాయ నృత్యాలు అక్కడ ప్రేక్షకులను అలరించాయి. ఈ కార్యక్రమంలో మాస్టర్ యశస్వి, చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అక్షంతలు ఇవ్వాలి కదా. శ్రీ మహాగణాధిపతయే నమః అనుకోండి అందరి మనసులో. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్రవ.
అరే, ఇట్లా బ్యాగులు పెట్టేసి మళ్ళీ ఇటు రారి.
విష్ణు చిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం. హృదయా హృదయార్థ నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ హస్తు మంగళం. కర్పూరం, కర్పూరం, కర్పూరం.
This this Thai, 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 this this Thai. Very good, very good.